అంతర్జాతీయ క్రికెట్లో భారత కెప్టెన్ Rohit Sharma రికార్డుల పర్వం కొనసాగుతోంది. ఇటీవలే అంతర్జాతీయ వన్డేల్లో అత్యంత వేగంగా పదకొండు వేల పరుగుల మైలురాయి అందుకున్న రెండో బ్యాటర్గా హిట్ మ్యాన్ నిలిచాడు. బంగ్లాదేశ్పై అతను ఈ ఫీట్ సాధించాడు. తాజాగా పాకిస్తాన్ మ్యాచ్లోనూ రోహిత్ మరో అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. ఓపెనర్గా తొమ్మిది వేల పరుగులు పూర్తి చేశాడు. నూట ఎనభై ఒక్క ఇన్నింగ్స్ల్లోనే ఈ మైలురాయి అందుకుని అత్యంత వేగంగా ఈ ఫీట్ సాధించిన ఓపెనర్గా నిలిచాడు. పాకిస్తాన్తో జరుగుతున్న మ్యాచ్లో సింగిల్ తీయడం ద్వారా రోహిత్ ఈ మైలురాయి అందుకున్నాడు. ఈ క్రమంలోనే క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ రికార్డుని బ్రేక్ చేశాడు. వన్డేల్లో తొమ్మిది వేల పరుగులు పూర్తి చేసిన ఓపెనర్ల జాబితాలో సచిన్, జయసూర్య, గేల్, గిల్క్రిస్ట్, గంగూలీ ఉన్నారు. కాగా హిట్ మ్యాన్ గత ఏడాది కాలంగా ఫామ్లో లేడు. అయితే ఇంగ్లాండ్తో వన్డే సిరీస్ ద్వారా మళ్ళీ రోహిత్ ఫామ్ అందుకున్నాడు. రెండో వన్డేలో సెంచరీ సాధించిన భారత కెప్టెన్ బంగ్లాదేశ్ పైన పాక్తో మ్యాచ్లోనూ మెరుపు షాట్లతో అలరించాడు. కానీ భారీ ఇన్నింగ్స్లో ఆడలేకపోయాడు. బంగ్లాతో మ్యాచ్లో నలభై ఒకటి, పాక్పై ఇరవై పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అయినప్పటికీ పలు రికార్డులు అతని ఖాతాలో చేరుతున్నాయి. ఇటీవలే అంతర్జాతీయ క్రికెట్లో భారత కెప్టెన్గా వంద విజయాలు అందుకున్నాడు. అతని కెప్టెన్సీలో టీమిండియా వంద మ్యాచ్ల్లో గెలిచింది. టెస్టులు, వన్డేలు, టీ ట్వంటీలు కలిపి భారత జట్టుకు రోహిత్ ఇప్పటి వరకు నూట ముప్పై ఎనిమిది మ్యాచ్ల్లో కెప్టెన్గా వ్యవహరించాడు. వీటిలో టీమిండియా వంద విజయాలు సాధించింది. విన్నింగ్ పర్సంటేజ్ డెబ్బై రెండు పాయింట్ నాలుగు ఆరుగా ఉంది. నూట ముప్పై ఎనిమిది మ్యాచ్ల్లోనే వంద విజయాలు అందుకున్న ఫాస్టెస్ట్ కెప్టెన్గా రికీ పాంటింగ్ రికార్డును రోహిత్ సమం చేశాడు.